సార్ అది నుండి నా పేరు సార్ బి అహ్మద్ పారాహిమా మహమ్మద్ జలీలు సార్ మా మా తాత వాళ్ళది అనమాట పూల షాపు డోర్ నెంబర్ వచ్చేసి పన్నెండు బై ఎనిమిది వందల నలభై సార్ పది నుంచి ఉందనమాట అది మా మా తాతని అడుగుతుండ్రి చేసుకుంటారు అనమాట తర్వాత వచ్చేసి మేము చిన్న ఉంటుంది తర్వాత కోటుకు పోయి మేము మా చిన్ననాయ కొడుకులు మేమంతా మనస్పర్గలు వచ్చినాక కోర్టుకు పోయి కోర్టుకు పోయి రాజే మేము గెలిచినాము మాకు అవార్డు కాపీ ప్రభుత్వం ఇచ్చింది అనమాట ఓటు కాపీ ఇచ్చిన సార్ మనకు డిగ్రీ కాపీ మనకు వచ్చింది సార్ ఇది ఇచ్చినాక మనకు చెందాలా ఇది అట్ట కాకుండా వేరే వాళ్ళు వచ్చేసి ఆయన వైఎస్ఆర్సిపి లీడరు సునార్ సాక్షి అని చెప్పి అతని పేరుకి సంగ్రామం చక్షావళి భార్య పేరిట పోయి చాటుగా రిజిస్టర్ చెప్పి వెళ్ళాలని చెప్పి ఆయన సెప్టెంబర్ పదిహేడవ కేజీ నాడు ఈ రాదోళ్ళలో సబ్ సబ్ రిజిస్టర్ రాజశేఖర్ సార్ ఉన్నప్పుడు ఆయన పోయి రాత్రి ఎనిమిది గంటలు పోయి రిజిస్టర్ చూపిస్తున్నాయి మనకు తెలిసింది సార్ తెలిసినాక మనం పోయి నిలబెడుతున్నాయి సార్ మనము గెలిచినాము కోడ్ ద్వారా మనం గెలిచినాం వాళ్ళ గట్టి చేస్తారు మీరు ఇది పద్ధతిగా సార్ అన్యాయం సార్ ఇది మేము దీదోళ్ళు అట్లా అని చెప్పి చెప్తే సరే అని చెప్పి నిలబెట్టినారు అది దీనిపైన ఈ ఈ నెంబర్ కూడా ఉంది సార్ ఇది ఇది నిలబెట్టిండేదనమాట తర్వాత మళ్ళా నెల నిలిచినాక ఒక నెల అయినాక ఆ సారు సబ్ రిజిస్టర్ రాశే రాజశేఖర్ సారు హిందూపురంకు ట్రాన్స్ఫర్ అయిపోయినారు సార్ అయినాక ఈ సునార్ శాషు వైఎస్ఆర్ లీడర్ సునార్ షాషు సంగ్రామ్ అదే సునార్ షాషు ఆయన ఊరికి పోయి హిందూపురంకు పోయి ఆ సార్కు ఒక ఐదు లక్షల దాకా అమౌంట్ ఇచ్చి ఇచ్చేసి ఆర్డర్ రిజిస్టర్ చేసుకున్నాడు సార్ చూడండి ఇది ఆగ్రంలో చేసుకునేది ఇది ఇది కొట్టేసి మళ్ళా హిందూ ప్రముదా చేసుకున్నారు సార్ ఇట్లా చేసుకున్నారు సార్ ఇట్లా వాళ్ళకు ఎట్ట దక్కుతుంది ఇది అది ఎట్ట ఎందుకు అంటే మాకు ఏం సార్ నువ్వు ఇట్లా చేసుకురాదన్నా అని చెప్పి సుమారు షాజీకి చెప్తే ఆయన ఏమన్నాడు ఇట్లా దండి చేస్తున్నా నేను పోవాయా ఇరవై ఆశల దాకా సంపాదించాను ఇట్లా చేసి నేను నువ్వే అని నాకు ఇరవై లక్షలు ఇస్తాము నువ్వు తీసుకుంటావా అని చెప్పి లేదన్నా ఒక కోటి యాభై లక్షలు ఆసి ఇరవై లక్షలు కట్టి తీసుకుంటాను మేము ఏడు మంది ఉన్నాం పంచుకునేది మా పూర్వీకులది అండ్ సిస్టర్ ప్రాపర్టీ అట్ట అని చెప్తే ఏది లేదు నువ్వు ఏం చేసుకో చేసుకుంటావు చేసుకోకో నేను చేస్తుంది నేను చేస్తా లేకపోతే నేను ఎక్కువ మాట్లాడితే మీకు తల ఏడు మందికి అట్టెట్టని చెప్పి భయపడిస్తున్నారు సార్ మేము సరళన చెప్పి మా తర్వాత మాట్లాడదామని ఊరుకుంటారు సార్ తర్వాత ఇలా హిందూపురానికి పోయి హిందూపురంలో దొంగచాటుగా పోయి దొంగ రిజిస్టర్ చేసుకున్నాడు సార్ ఈ ఆధ్వర్యలో కొట్టేసినారనమాట కొట్టినాక మళ్ళా హిందూపురంలో రిజిస్టర్ చేసుకున్నాడు చూడండి సార్ ఇది ఆధ్వర్యంలో చేసుకుంటే ఈ నంబర్ కొట్టేసి మళ్ళా హిందూపురంలో చేసుకున్నారు వీరికి సహకరించినారు మా సారు సబ్ రిజిస్టర్ సార్ సహకరించి డబ్బులు తిని ఒక ఐదు లక్షల డబ్బులు తిని ఇట్లా చాటుగా తయారు చేసి ఇచ్చినారు ఇట్లా చేసి అన్యాయంగా సార్ మనకు రాజశేఖర్ సార్ హిందూపురం రాజశేఖర్ సబ్జిస్టర్ రాజశేఖర్ సార్ హిందూపురం ఇంతకుముందు ఆందోళన ఉండాలి ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వాళ్ళు తీసుకొని చేస్తున్నారు సార్ చేయించుకున్న చేయించుకున్న వాళ్ళు సంగ్రామ సంగ్రామ శత్యావళి భార్య పేరు భార్య వైఎస్ఆర్ లీడర్ అయ్యిన భార్యా పేరు నజమా నజమా భార్య పేరు మీద చేసుకున్నాడు సార్ బంధువులు అయితే ఎవరు సార్ వాళ్ళు వాళ్ళ ఏం బంధువులు కాదు సార్ మనకి ఆ సమానమల మా పూరికొలాసిది సంగరం శాఖకు అసలు సమానమల ఆ మా గౌర్ జనంగైతే చేసుకున్నారు సార్ మేము అంత చేసుకునేవాలము మా న్యాయం దేల సార్ గిరందరు దయచేసి సార్ నా పేరు బి బారా ఇమామ్ అహ్మద్ జరీల్ సార్ నా పేరు ఎమ్ఎల్ఎస్ సార్ న్యాయం దేల అందరు మల ఎమ్ఎల్ఎస్ సార్ వచ్చినగా మేము బయె కల్సం సార్ మీరు బ్రదర్ కల్సం మా న్యాయం దేల సార్ Me mandan vida para el sitio, no vida